Hello everyone, good morning. ఈరోజు అద్భుతంగా చెప్పబోయే vlog ఏంటో తెలుసండి. ఈరోజు మన వ్లాగ్లో వచ్చి రాయలసీమ స్పెషల్ ఐటమ్ గురించి వివరించాలనుకుంటున్నాను. అంతేకాకుండా మా బ్లాగ్లో మేమైతే కొంతమంది కలిసి ఇక్కడైతే చిన్న పార్టీ అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. పార్టీగా చేసుకొని దాని సెలబ్రేషన్ అనేది మీకు చూపించాలనుకుంటున్నాం. సో అదేంటంటే రాయలసీమ ఉగ్గాని బజ్జి. అది చాలా ఫేమస్ అనమాట. రాయలసీమలో మీరు ఎక్కడికి ఏ మూలకెళ్ళినా కనిపిస్తుంది. సో దీనికోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆనియన్స్ అయితే కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, టమోటా చిన్న చిన్న ముక్కలుగా, కొత్తిమీర, పుదీనా వీటన్నిటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే బజ్జీలోకి ఆనియన్స్తో పాటు క్యాబేజీ కూడా చాలా బాగుంటుంది. దీంతో పాటు పుట్నాల పప్పు అంటారు కదా, పుట్నాల పప్పు, తునిపప్పు, వేపిన పప్పు, అలాగే చట్నీకి వాడతారు ఆ పప్పును కూడా తీసుకోవాలి. మనకి నిమ్మరసం కూడా మస్ట్ అండ్ షుడ్గా దీనికి ఉండాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, బొరుగులు అంటారు, మురీలు అంటారు, తర్వాత మురమురాలు అంటారు. వీటన్నిటికీ ఒకటే పేరు అనమాట. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క స్టైల్గా పిలుచుకుంటారు. సో వీటిని అయితే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, 3 kgs వరకు తీసుకున్నాను. ఇవి ఇక్కడ మీకు ఇంత ఎక్కువగా కనిపిస్తున్నాయి కానీ ఇది అలా క్వాంటిటీ తగ్గుతుంది. నేను ఇక్కడ 2 ప్యాకెట్స్ వేస్తారు, నాకు ఇక్కడ ఫుల్ అయింది. వాటర్ వేసుకుంటూ దీన్ని ఇలా మన చేత్తో ఒకసారి వాష్ చేసుకుంటున్నప్పుడు అవి వాటర్ అనేది అబ్జర్వ్ చేసుకొని ఇదంతా కూడా మనకి సగం వరకు దిగిపోతుంది. తర్వాత మిగిలిన ప్యాకెట్ కూడా వేసేసి ఫైనల్గా ఇవన్నీ కూడా వాటర్తో ఇలా కలుపుకొని దీంట్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని అంతటిని కూడా మనం తీసేయాలి. ఇక్కడ చూసారు కదా, నేను 3 ప్యాకెట్స్ వేసిన తర్వాత కూడా ఎంత హెల్త్ కనిపిస్తుందో. ఇలా ఉండేటప్పుడు ఇందులో ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా మనం డ్రైన్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా చేసుకున్న తర్వాత వీటిని సపరేట్ చేసుకోవాలి. అయితే ఈ ఉగ్గాని బజ్జీ అనేది ఈ రాయలసీమలో మీరు ఎక్కడికైనా వెళ్ళండి, స్పెషల్ ఏంటంటే ఉగ్గాని బజ్జీ అంటారు. వేడి వేడి వగ్గానీలోకి వేడి వేడి బజ్జీ తింటే వావ్ అనాల్సిందే, కంపల్సరీ వావ్ అనాల్సిందే, అంత బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి ఇక్కడ పుట్నాల పప్పు, తునిపప్పు, డాల్పప్పు, లేదంటే ఇంకా మనం చట్నీకి వాడతాం కదా ఆ పప్పునైతే ఇలా మిక్సీలో మనం పౌడర్గా చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. అలాగే అదే మిక్సీలో అలాగే కొంచెం పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కొంచెం ఉల్లిపాయలు, మీకు ఇష్టమైతే ఎండు కొబ్బరి, అలాగే వెల్లుల్లి, ఎండుమిర్చిని కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్ అండి, మీ ఇష్టం అది. ఇవి వేసి మిక్సీ అయితే కచ్చా పచ్చాగా పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మరి పేస్ట్ లాగా అయితే చేయొద్దండి, టేస్ట్ మారిపోతుంది. జస్ట్ మనకి అన్ని ముక్కలు అయితే చాలు. నెక్స్ట్ కడాయి పెట్టుకొని ఆయిల్ కాస్త ఎక్స్ట్రానే పడుతుంది. ఆయిల్ వేసుకొని దాంట్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు వేసి అందులోనే పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత పసుపు పచ్చివాసన పోయేంత వరకు ఈ వేడి ఆయిల్లో మరిగిన తర్వాత మనకి వేగిన తర్వాత ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఈ బాయిల్ అవుతున్న ఆయిల్లో ఉల్లిపాయలు వేసి వాటిని కూడా మనం బాగా వేపుకోవాలన్నమాట. ఇవి హాఫ్ వరకు అంటే ఓ 50% వరకు వేగిన తర్వాత మనం అప్పుడే ఫ్రెష్గా రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకొని వాటిని కూడా దానిలో పచ్చివాసన అలాగే వాటర్ కంటెంట్ అనేది పోయిన తర్వాత దాన్ని కూడా మనం దాంట్లో ఇందాక మనం మిక్సీ అయితే పట్టుకొని ఉంచుకున్నాం కదా, వెల్లుల్లి అలాగే పచ్చిమిర్చి ఉల్లిపాయలు ఇవన్నీ మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదా, పుదీనా కొత్తిమీర వాటిని కూడా యాడ్ చేసి పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. పెరుగు టేస్ట్ అనేది దీంట్లో చాలా బాగుంటుంది, ఆ ఫ్లేవరు. కాబట్టి మస్ట్ అండ్ షుడ్గా పెరుగు కూడా యూస్ చేయండి. పెరుగును కూడా ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మన దగ్గర టమాటాలు ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమాటీలు అన్నిటినీ కూడా వేసి ఇది సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా బాగా మగ్గించాలి. ఇలా మగ్గడంలోనే టేస్ట్ అనేది ఉంటుందండి. కేవలం ఇప్పుడు మనం పెడుతున్న ఈ కళాయిలో వేగుతున్న మిశ్రమాన్ని బట్టే మనకి ఉగ్గానికి టేస్ట్ అనేది వస్తుంది. చూసారా, ఫైనల్గా అంతా సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం రెడీ చేసుకు ఉన్నదాన్ని కొంచెం చల్లారిన తర్వాత ఇందాక మనం బొరుగులు అనేవి నీరంతా పోయి బయట పక్కన పెట్టుకున్నాం కదా, దాంట్లో కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. మొత్తం ఈ మిశ్రమం అంతా దీంట్లో కలిసిపోతుంది. ఈ 3 కేజీస్కి ఇది పర్ఫెక్ట్గా సరిపోయిందండి. సో నేనైతే ఈ రాయలసీమ స్పెషల్ ఉగ్గాని ఫస్ట్ టైం తిన్నాను. నాకైతే నిజంగా చాలా బాగా నచ్చిందండి. నేను ఎక్కడ ఇది తిన్నాను అని మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? మా నైబర్ అయితే ఇది ప్రిపేర్ చేశారు. ఇంకొకటి ఏంటంటే మీకు చెప్పాల్సింది ఏంటంటే ఇందులో ఆ అన్నయ్య స్వయంగా ప్రిపేర్ చేశారు, తన చేతులతో స్వయంగా ప్రిపేర్ చేసి మాకైతే ట్రీట్ ఇచ్చారు. మీరందరూ కూడా చూడండి, నేను చూపిస్తాను ఎవరు ఏంటి అన్నది. నెక్స్ట్ మీరు అయితే మీ నైబర్ అంటున్నారు, ఎక్కడ ఏంటి అనుకుంటున్నారు కదా, నేను ప్రతి వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మేము ఉండేది CRPFలో ఉంటున్నాము, అంటే మా వారు జాబ్ పరంగా. సో అందుకని ఎక్కడెక్కడికో తిరగాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి స్టేట్ యొక్క కొన్ని రెసిపీస్ అనేవి నేను షేర్ చేస్తున్నాను. ఓకే అండి. అయితే ఇప్పుడు ఈ ఉగ్గాని మొత్తం కలిపేసిన తర్వాత ఇందులో మనం నిమ్మకాయ రసం అనేది రెడీ చేసుకున్నాం కదా, ఆ నిమ్మకాయ రసం అలాగే వేసేసిన తర్వాత మనం ఇందాక పప్పు పౌడర్ అయితే ఉంచాం కదా, తునిపప్పు, దాల్పప్పు, వేరుశనగ పప్పు, పుట్నాల పప్పు, ఇవి అంతా ఒకటే పేరండి. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా పిలుస్తారు, అందుకు నేను ఇన్నిసార్లు చెప్తూ ఉన్నాను. అదంతా వేసి బాగా కలిపేసుకొని ఫైనల్గా కొంచెం పైన గార్నిష్ కోసం కొంచెం అదే పౌడరు అలాగే కొత్తిమీర కూడా వేసేసుకుంటే మనకి ఇక్కడ ఉగ్గాని రెడీ అయిపోయినట్టే. బ్రేక్ఫాస్ట్కి క్విక్గా కావాలి అనుకుంటే కనుక ఈ రెసిపీ చేసుకుంటే మనకి టైం టేకెన్ ప్రాసెస్ అయితే కాదండి, చాలా తొందరగా అయిపోతుంది. స్నాక్గా కూడా యూస్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ ఉగ్గానీలోకి ఒక్క ఉగ్గాని అయితే సరిపోదండో, దీనికి బజ్జీ కూడా అవసరం. కాబట్టి బజ్జీ కోసమని ఇందులో ఆనియన్స్ మనం కట్ చేసి ఉంచుకున్నాం కదా, ఆనియన్స్ అలాగే శనగపిండి. దీనికి మస్ట్ అండ్ షుడ్గా శనగపిండి కావాలి. శనగపిండి తర్వాత మనం క్యాబేజీ చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసి వేసుకున్నాం. ఒక క్యాబేజీ బుట్ట అనేది వేసుకుంటే సరిపోతుంది. దీంట్లో బియ్యం పిండి యాడ్ చేస్తున్నారు ఒక 5 స్పూన్స్ వరకు. ఎందుకు అంటే మనకి బజ్జీ అనేది కొంచెం క్రిస్పీగా రావడానికి కోసం. అలాగే సాల్ట్ కూడా మీకు తగినంత సాల్ట్, టేస్ట్కి తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. అయితే ఇక్కడ ఒక విషయం అండి, బజ్జీ అంటే మీరు ఏ బజ్జీ అయినా వేసుకోవచ్చు, కానీ ఎక్కువగా మిరపకాయ బజ్జీ అనేది ప్రిఫర్ చేస్తాము. సో ఇప్పుడు మనమైతే మిరపకాయలు లేక ఇక్కడ ఆనియన్ క్యాబేజీ బజ్జీ అనేది మనం ఈరోజు ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఇందులోని వామ్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ వాముని యాడ్ చేసుకునే ముందు చేతిలో వేసి, రెండు అరచేతిలో వేసి దీన్ని బాగా నలిపివేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే దీంట్లో మీకు వంట సోడా అనేది తెలుసు కదా, అది కూడా వేసుకుంటాం. కొంచెం బజ్జీ అనేది పొంగడానికి, టేస్ట్గా ఉండడానికి. తర్వాత పచ్చిమిర్చిని కూడా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇందులో మనకి ఆనియన్స్లోని వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది కాబట్టి ఫస్ట్ మనం ఆ పిండి అంతటిని కూడా ఆనియన్స్తో బాగా కలుపుకోవాలి. తర్వాత కావాల్సినంత వాటరు యాడ్ చేసుకుంటూ మనం బజ్జీకి ఎంత థిక్నెస్ కావాలో ఆ థిక్నెస్ వచ్చేంత వరకు కలుపుకోవాలన్నమాట. వాటర్ అనేది చూసి వేసుకోండి, ఒకేసారి ఎక్కువ వేసేయద్దు. సో ఇలా కలుపుకొని దీన్నైతే మనం పక్కన పెట్టేసుకుందాము. ఈలోగా డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ అయితే మరగబెట్టుకుందాం. అయితే ఇక్కడ నేను చెప్పబోయేది ఏంటంటే, ఎప్పుడు మన చేతులతో మనమే వండి వాళ్ళకే పెడుతూ ఉంటే మజా రాదండి. అప్పుడప్పుడు మనకి ఇలా ఇంట్లోని అన్నయ్యలు అలాగే హస్బెండ్స్ కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటే ఆ మజా చాలా బాగుంటుందండి. అది ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఆ రోజు ఎలా ఉంటుందంటే కడుపు నిండా తిన్నామన్న ఫీలింగ్ అయితే వస్తుంది. మరి మీ ఇంట్లో ఎవరైనా ఎప్పుడైనా చేశారా? చేస్తే కనుక కామెంట్ చేయండి. అయితే ఇక్కడ మనకి ఈ ఆయిల్ కూడా బాగా వేడెక్కింది. వేడెక్కిన తర్వాత ఇదిగోండి ఈ బజ్జీలు అయితే వేసేస్తున్నారు. బజ్జీలు కూడా మనకి పర్ఫెక్ట్గా ఏగాలి. మరీ హై ఫ్లేమ్ అయితే పెట్టకండి, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవి బాగా వేపుకోవాలి. ఎందుకంటే పైనంతా క్రిస్పీగా అయిపోయి మధ్యలోని అవ్వవు కాబట్టి. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవన్నీ ఈరోజు ప్రిపేర్ చేస్తున్నారు. మొత్తం ఇవన్నీ స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కూడా అన్నయ్య ప్రిపేర్ చేశారు. ఉగ్గాని ఇవన్నీ చిన్న చిన్నవి అయితే మధ్యలో మేము అంటే ఈ ఉగ్గాని కడగడం అలాంటివే చేసాం. కానీ టోటల్గా స్టార్టింగ్ టు ఎండ్ వరకు ఆయనే అన్నీ చేసుకొని మా కోసం ఈ రోజంతా శ్రమపడి ఇలా కుక్ చేసి మాకందరికీ కూడా కడుపు నిండా పెట్టారు. నిజంగా చాలా హ్యాపీ అండి. నేనైతే ఫస్ట్ టైం ఈ ఉగ్గాని బజ్జీ తిన్నాను. నేను ఇప్పటి వరకు వినలేదు, తినలేదు కూడా. తిన్నాను, చాలా బాగుంది. సో మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. వీడియోలో చూస్తే మీకు అలా ఉందేమో కానీ ప్రతిసారి ఇంట్లోని ఆడవాళ్ళే వండాలి, మగవాళ్ళే తినాలి అన్న సిద్ధాంతాన్ని మానేసి, అంటే అలా అందరూ చేస్తున్నారని నా ఇంటెన్షన్ కాదండి. అంటే లేడీస్కి కొన్ని కొన్ని హ్యాపీనెస్లు కూడా మీరు అందించాలి కాబట్టి ఇలా చిన్న చిన్న మీరు ఒక్కరోజు చేస్తే ఆ ఒక్కరోజుని సంవత్సరం చేశారా అన్నట్టుగా ఫీల్ అయ్యి అంత హ్యాపీగా తీసుకుంటారు. నాకు తెలిసి చాలామంది ఇళ్ళల్లో ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. ఇలా మేమే కాకుండా మాతో ఉన్న వాళ్ళు, అలాగే ప్రతి ఒక్కరు కూడా, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా అలాంటి చిన్న చిన్న హ్యాపీనెస్లు పొందుకోవాలని నేనైతే కోరుకుంటున్నాం. మేము ఇక్కడ అదే మాట్లాడుకుంటూ నవ్వుకుంటున్నామండి. మరి ఫైనల్గా మన బజ్జీ కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ మన ఉగ్గాని బజ్జీ తినడానికైతే ఎంతమంది వెయిట్ చేస్తున్నాం ఒకసారి చూస్తారా? చూడండి, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఉగ్గాని బజ్జీ తినడానికి రెడీగా ఉన్నాం, ప్లేట్లు పట్టుకొని. ఇంకా స్టార్ట్ చేసేద్దాం, ఇంకా ఆలస్యం లేకుండా. మీరు కూడా ట్రై చేయండి. మీకు టేస్ట్ ఎలా ఉందో, మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి, మర్చిపోవద్దు. ఈ రోజుకి మన vlog అనేది ఇలా కంప్లీట్ చేసేసాము. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము నిజంగాను. లేడీస్కి ఈరోజు ఫుల్ రెస్ట్ దొరికిందని. మా మొహాలు చూసారా ఎలా వెలిగిపోతున్నాయో.